నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. Husnabad నియోజకవర్గంలోని కట్కూరు గ్రామంలో రాణి రుద్రమాదేవి హయాంలో నిర్మించినటువంటి త్రియంభేశ్వర ఆలయం ఆదరణకు నోచుకోలేక చెట్లు చేమలతో కూలిపోయే పరిస్థితుల్లో ఉన్న నేడు నియోజకవర్గ ఎమ్మెల్యే రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకువెళ్ళగా వారి యొక్క కార్యకర్తలను పంపించి అక్కడి పరిస్థితిని తెలుసుకొని పరిసర ప్రాంతాలు మొత్తం కూడా శుభ్రం చేయించే విధంగా ఆదేశాలు జారీ చేయగా నేడు గ్రామ పంచాయతీ సిబ్బంది, మాజీ ప్రజాప్రతినిధులు దేవాలయం పరిసర ప్రాంతాలన్నీ శుభ్రం చేయడం ప్రారంభించారు. రెండు మూడు రోజుల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆలయాన్ని సందర్శించి దానికి కావలసిన మౌలిక సదుపాయాలు కల్పిస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. పురాతనమైన ఆలయాలను కాపాడుకుందామని కూడా పిలుపునిచ్చినట్లు తెలిపారు.
ఈ త్రికోటాలయాన్ని దీని పునర్నిర్మాణం గురించి మనకు ఇద్దరు మంత్రులు ఉన్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి గారైన పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మన
పాత గుడి కాడికి రా
బండి సంజయ్ మంత్రి గారు ఇద్దరున్నారు.
తొందరగా.
కాబట్టి దీన్ని పునర్నిర్మాణం చేసి పూర్వ వైభవం తీసుకొచ్చి దీన్ని ఆలయ పూజలు అందుకునే విధంగా దీన్ని చేస్తారని, ఇప్పుడు ఇక్కడ మనకు కొత్తకొండ దేవాలయం ఉన్నది, అదే రీతిలో దీనికి పూజలు అందుకోవాలని మేము మా గ్రామస్తుల తరపున మేము అందరినీ పేరు పేరున మేము కోరుకుంటున్నాం.
కానీ
నమస్తే.
నమస్తే. కట్కూరు గ్రామం, అక్కన్నపేట మండలం, సిద్దిపేట జిల్లా. ఎందుకంటే ఇక్కడ కట్కూరు గ్రామంలో ఈ త్రికూటాలయం అని చెప్పి గత వంద సంవత్సరాల క్రితం మన ఆరు వందల సంవత్సరాల కింద నుంచి ఇది గుడి స్థాపితమైంది. అప్పుడు అప్పటి నుంచి గొలుసు కట్టు మన గుళ్ళ లెక్క ఏదంటే మన హన్మకొండ వెయ్యి స్తంభాల గుడి, ఆ తర్వాత ఈ రామప్ప, ఈ అన్ని గుడుల అనుసంధానంతో ఈ గుడి తయారు చేసిన తర్వాత చరిత్రలో మా తాతలు ముత్తాతలు మా వాళ్ళు ఏం చెప్పేదంటే చరిత్రలో ఇదంతా తయారు చేసి ఇక్కడ వచ్చి రుద్రమాదేవి ఇక్కడ స్థాపించి ఇక్కడ చేసిన తర్వాత పూర్తి చేసే ముందే ఆమెకు ఏదో కబురు వచ్చి వెళ్ళిపోయిందన్న ఒక మా చెప్తుంటారు మా పెద్దలు. కాబట్టి దీన్ని పట్టించుకోవడానికి మన పొన్నం ప్రభాకర్ అయిన మా మినిస్టర్ గారు మాకు హర్షాన్ని లేదు. ఎందుకంటే మేము మాకందరికి కూడా మాకు హుస్నాబాద్కు ఇప్పుడు మినిస్టర్ పదవి రాగానే మా గుడి మీద వాస్తవానికి దొరగారు ఆయన చేయడం వల్ల మాకు చాలా హర్షాతీతమైంది. గత ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి మేము క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ చేసుకుంటూ పోవడం కానీ అధికారులు రాకపోవడం, మేము ఎన్నోసార్లు మేము నోటీస్ బోర్డు తీసుకోవడం, నోటీస్ ఇవ్వడం జరిగింది. మేము అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది. దేవాశాఖ శాఖ కూడా ఇంతకుముందు కూడా పెట్టడం జరిగింది. కానీ ఇవాళ మా ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా అయ్యి హుస్నాబాద్కు మినిస్టర్గా రాగానే మాకు పొన్నం ప్రభాకర్ గారు నిజానికి కూడా మాకు ఎంతో మా విలేజ్ కానీ మా చుట్టుపక్కల పదుల్లో కూడా ఇది ఎంతో హర్షాతీతంగా ఉంటుంది. ఎందుకంటే ఇది త్రికుటాలయం చాలా పెద్ద గుడి, వెనకటి నుంచి వెనకట రుద్రమాదేవి కట్టిన గుడి ఇది. ఇప్పుడు కాదు అప్పటిది కాదు, ఏదో ఇప్పుడు మనం చేసడం కాదు. చేసిన తర్వాత ఇది కూలిపోవడం జరిగింది, కృష్ణా అయింది. కాబట్టి గత ఐదు పది సంవత్సరాల నుంచి కూడా మేము దీన్ని క్లీన్ చేయడం, చిన్న చిన్నగా మనం కొబ్బరికాయలు కొట్టడం, ఇది చేయడం, ఇది శివరాత్రి రోజు కొంచెం ఇలా చేయడం జరుగుతుంది. అయినా కూడా ఎవరు అధికారులు పట్టించుకోక ఇది దీన్ని మళ్ళీ కొద్ది రోజులు కొట్టగానే ఖరాబ్ అయిపోవడం, మళ్ళీ మళ్ళీ చెట్లు మొలవడం. దీని కొరకు నిజానికి కూడా మా ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి మా మినిస్టర్ గారికి పొన్నం ప్రభాకర్ గారికి మేము ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఆయనే ఈ గుడికి సందర్శించి చూడాలని ఇంకా అధికారులందరినీ కూడా రావాలని కోరుకుంటూ ఆయన ప్రత్యేకంగా వచ్చి కూడా ఇక్కడ చూసి ఒక్కసారి అధికారులందరికీ కూడా చెప్పి ఈ గుడిని మళ్ళీ యథావిధిగా చేసి మాకు మళ్ళీ పూర్వ వైభవం అని చెప్పి మాకు ఎన్ని పైసలు దేవాశాఖ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ అమౌంట్ పెట్టించి ఈ దీన్ని ఇతరాసకైన గుడిని దాన్ని మళ్ళీ నిర్మాణం చేసి మళ్ళీ భక్తిగా భక్తిగా ఉండాలని. త్రికూటాలయం అంటే దగ్గర దగ్గర ఇక్కడ యాభై కిలోమీటర్ల దూరాన ఎక్కడ కూడా ఈ గుడి లేదు. ఒకటి హన్మకొండలో ఉన్నది, అక్కడ పోతే మళ్ళా ఇట్లా రామప్పలనది, రామప్పలన గుడి, హన్మకొండల గుడి, తర్వాత ఇది, దీని తర్వాత ఎల్లమ్మ చెరువు కాడికి చేసేటప్పటికి రుద్రమాదేవి గారు వెళ్ళిపోయిందని చెప్పి మా తాతలు ముత్తాతలు చెప్తుంటే దాన్నే మేము మా పిల్లలకు కానీ మా వాళ్ళకు కానీ చెప్పుకోవడం రావడం జరుగుతుంది. కానీ మేము చేయడానికి మా విలేజ్ నుంచి చేద్దామంటే కూడా ఇది పెద్ద మొత్తంలో అమౌంట్ కాబట్టి ఒక మేము ఒకసారి తిరుకొచ్చి కూడా మేము ఎస్టిమేషన్ మాట్లాడడం జరిగింది. సరే మన చేతిలో పెట్టి కొంత కొంత ఎత్తుకుందామని చెప్తే కోటి పది లక్షలు అయితే అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ పునాది వాళ్ళ ఎందుకంటే ఆ గుళ్ళు కట్టడంలో పిలిచి మేము ఒకసారి మాట్లాడి ఎస్టిమేషన్ ఏమంటే చెప్తే ఒక కోటి పది లక్షలు అయితే అన్నారు. అంత డబ్బు అంటే మనం పెట్టలేము, ఓ ఐదు పది లక్షలు అంటే మేము విలేజ్లో చందాల ప్రకారంగా వేసుకుని చేద్దామంటే కూడా కాలేకపోయింది. కాబట్టి ఇది మా పొన్నం ప్రభాకర్ మన మినిస్టర్ గారు ఖచ్చితంగా వచ్చి దీన్ని సందర్శించి అధికారులందరినీ పిలిచి మనకు దేవాశాఖ నుంచి అమౌంట్ ఇచ్చి దీన్ని పూర్తిగా చేసి దీన్ని మళ్ళీ దేవునికి మళ్ళీ దేవుని సేవలు అందుకునే పూజలు అందుకునే విధంగా చేసి చేయడం అంటే మాకు చాలా అదృష్టవంతం అవుతాం.
పూజలు పూజలు
మేము అందరం కూడా చుట్టూ యాభై కిలోమీటర్ల నుంచి కూడా ఇది పర్యాటక కేంద్రం లెక్క అయ్యి మా ఎమ్మెల్యే గారికి ఎప్పటికీ ఇక్కడ చిరాని చరిత్ర చరిత్రలో నిలిచిపోతాడు మా పొన్నం ప్రభాకర్ గారు అని మనం చేసుకుంటూ సెలవు.
గ్రామమునకు చెందిన కాకతీయ కాలము నాటి త్రికుంట ఆలయ మన పాత దీన్ని వెనకట అందరూ ఇప్పుడు వాడుకునేది నానుడు ఏంటంటే పాత గుడి అని అంటారు. పాత గుడిగా కాకుండా శిథిలావస్థలో ఉన్నదానిని పని చేసుకుంటూ దీన్ని ఆలయాలు, విగ్రహాలు, పూజలు అందుకునేటట్టు మన ఊరు తరపున గతం ఎన్నోసార్లు ఎన్నో ప్రజాప్రతినిధులు విన్నవించుకున్నాం. విన్నవించుకున్న దాన్ని దాన్ని ఆచరణలో పెట్టలేకపోయినరు. గౌరవనీయులు మన కాన్స్టిట్యున్సీలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. మన పూజ్యులు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి. దీన్ని దీన్ని వెనుక పడి ఈ పని, ఈ కట్కూరు గుడిని దీన్ని పునర్నిర్మాణి నిర్మించి పూజలు అందుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి దేవాలయ గుడి నిర్మాణం కోసానికి ఇక్కడికి వచ్చిన మీరందరూ పాత నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుండి ఈ గుడి శిథిలావస్థలో ఉన్నది. ఈ వరకు ఎవరు సుత ఏ మంత్రి సుత ఏ ఎమ్మెల్యే సుత ఇక్కడ పట్టించుకోవడం లేదు. లేకున్నా కానీ ఇప్పుడున్న పరిస్థితులను అయితే అందరం సహకరిస్తాము. గ్రామ గ్రామంలో ఉన్న కమిటీ సభ్యులు మేము రామాలయ గుడి కట్టుకోవడం జరిగింది. మేము ఈ దానికి సుత ప్రత్యేకతంగా చేస్తున్నాం. ఖచ్చితంగా ఇద్దరు మంత్రులు ఉన్నారు కాబట్టి మాకు పొన్నం ప్రభాకర్ కానీ బండి సంజయ్ కానీ ఎవరు ఇద్దరు మంత్రులు ఉన్నందుకు ఈ దేవాలయాన్ని ఇప్పుడు పునర్నిర్మాణం చేసి దీన్ని ఒక ముందుకు తీసుకుపోవాలని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.